Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మునగ చెట్టు గురించి, దాని యొక్క గొప్పతనాన్ని, విశేషత గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి మునగ చెట్టు, మునగాకు. ఇది చిన్న టబ్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఆకు చాలా ఉపయోగకరంగా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి ఫ్రెండ్స్. మీకు తెలిసే ఉంటుంది, మరొకసారి మళ్ళా తెలుసుకుందాం. ఈ ఆకుని శుభ్రంగా కడిగి మనం నీడ పట్టున, ఎండలో కాకుండా నీడ పట్టున ఆరబెట్టుకొని మనం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు కొద్దిగా మనం చక్కగా కలిపేసి మనం కరివేపాకు కారం కొట్టుకున్నట్టుగానే వీటిని కూడా మనం ప్రిపేర్ చేసుకుంటే కారంలాగా చట్నీల్లోకి, మనం వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది, రుచికరంగా. మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి దీనివల్ల. A vitamin A, C vitamin, iron, zinc, phosphorus అన్నీ చాలా రకాల విటమిన్స్ మనకి పుష్కలంగా లభిస్తాయి అన్నమాట. మీరు ఇది ఎప్పుడు కూడా స్టోర్ చేసుకొని ఈ కారాన్ని తిన్నట్లయితే మీకు రక్తహీనత అస్సలు ఉండదండి. చాలా మనకి ఒంట్లో ఉన్న విటమిన్ లోపాలను కూడా భర్తీ చేస్తుందన్నమాట. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి. మనం ఎంతైతే వంటలోకి వాడుకుంటామో అంత ఆరోగ్యకరంగా ఉంటాం. మనకి రోగాలు అనేవి దరిచేరవండి. మనం హాస్పిటల్ కూడా వెళ్ళాల్సిన పని ఉండదు. అన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మనకి తులసి మొక్క ఎలా హెల్ప్ చేస్తుందో ఈ మునగాకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చక్కగా ఇంట్లో వాడుకోండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.